పండుగ సందనవేని వారిల్లల్లా జరిగేటి పండుగ సందనవేని మల్లయ్య పండుగనే అమ్మ. సందనవేని మల్లయ్య మంచాల వడి మల్లయ్య పోలేక జీవి పొల్లాడిల్లాడు. గర్భాన పుట్టిన ఒక్కగాన ఒక్క కొడుకాది కచ్చనా, ఆత్మగల్ల కోడలాది కచ్చనా, ప్రేమగల్ల భార్య అది కచ్చనా మల్లయ్యకు. నేను పోతున్న పోతున్న యాదే నా భార్య,
పోతున్న పోతున్నా అదే నా భార్య,
నా భార్య కనుకవ్వ కనకవ్వ,
భార్య కనకవ్వ కనకవ్వ,
చిన్ననాడు మన జంట కనకవ్వ,
చిన్ననాడు మన జంట కనకవ్వ,
అది చిలకల్ల జంట కాదే నా భార్య.
అది సిలకల్ల జంట కాదే నా భార్య.
ఇక ఐసునాడు మన జంట కనకవ్వ,
అయ్యో వయసునాడు మన జంట కనకవ్వ,
అది అద్దంలో నీడ కాదే నా భార్య.
అది అద్దంలో నీడ కాదే నా భార్య.
ఇక మన గర్భవాసమందు కనకవ్వ,
అయ్యో మన గర్భవాసమందు కనకవ్వ,
10 మంది కొడుకులు లేరే కనకవ్వ,
మనకు 10 మంది కొడుకులు లేరే కనకవ్వ,
మనకు 10 మంది బిడ్డలు లేరే కనకవ్వ.
మనకు 10 మంది బిడ్డలు లేరే కనకవ్వ,
లేక లేక ఒక్క కొడుకు నా భార్య,
లేక లేక ఒక్క కొడుకు నా భార్య.
నా కొడుకు సంపదయ్యా సంపదయ్యా,
అయ్యో నా కొడుకు సంపదయ్యా సంపదయ్యా, కొడక రారా కొడక, కొడక సంపదయ్యా, నేను పోతా ఉన్నా, నాది బాకీ నీరే, నాది రుణా పడితే పండుగ లేని ఇంట పండుగంటా పెట్టి, దుఃఖం లేని ఇంట దుఃఖమంటా పెట్టి నేను పోతా ఉన్నా.
కొడుకు రారా కొడుకు కొడుకు సంపదయ్యా, నేను పోతా ఉన్నా నాది బాకీ తీరే, నాది రుణ మనసే, పండుగ లేని ఇంట పండుగంట పెట్టి, దుఃఖం లేని ఇంట దుఃఖమంట పెట్టి నేను పోతా ఉన్నా. కొడుక రారా కొడుక, ఒక్క కొడుకు అని వల్ల పెట్టుకొని రావురంగా కొడుక నిన్ను పెంచుకున్నా, ప్రేమ కొద్ది కొడుక నిన్ను చూసుకున్నా, నీ వీధి బావా నాకు తీరినది, నేను పోతా ఉన్నా.
కొడక రారా కొడక, ఒక్క కొడుకు అని ఒళ్ళ పెట్టుకొని రావురంగా కొడక, నిన్ను పెంచుకున్నా, ప్రేమ కొద్దీ కొడక, నిన్ను చూసుకున్నా, నీ మీది భ్రమ నాకు తీరినది, నేను పోతా ఉన్నా.
అవ్వ ఉంటా ఉంది, అవ్వ పైన కొడక, అవ్వ ఎడితే కొడుక నేను లేసిరాను, ఏడిసేటి అవ్వాను ఎడవని అవ్వకు కొడుకా సంపదయ్యా, నువ్వు చిన్ననాడు కొడుకా హర్వగడ్డం వేసి కొడుకా ఇప్పుడు ఉపాసం ఉండి ఓ పూట తిని ఓ పూట తినక నిన్ను సాదుకున్నర సంపదయ్యా.
అవ్వ ఉంటా ఉంది, అవ్వ పైన కొడక, అవ్వ ఎత్తే కొడక, నేను చేరాను, ఏడు చేటి అవ్వారు ఎడవని అవ్వకు.
నేను పోతున్న కోడాల లక్ష్మవ్వా,
నేను పోతున్న కోడలా లక్ష్మవ్వ,
నేనచ్చదవ్వ కాదు నా కోడలా,
అయ్యో నేనొచ్చదవ్వ కాదు నా కోడలా,
ఇక పోతున్న చెల్లెళ్ళు చెల్లెళ్ళు,
అయ్యో పోతున్న చెల్లెళ్ళు చెల్లెళ్ళు,
నా చెల్లె లచ్చవ్వ లచ్చవ్వ,
అయ్యో నా చెల్లెల చవ్వ లచ్చవ్వ,
ఇక నేను పోత ఉన్నా నా బావా నా బావా ఎంకటి, నా చెల్లె లచ్చవ్వ, నా రూమ్ పడిసింది చెల్లె, నా రూమ్ రేగ వాసింది, ఇక నేను పోతున్ననే లచ్చవ్వ.
అయ్యో ఇక నేను పోతా ఉన్నా నా బాబా,
ఇక నా బాకి తీరినాదే లచ్చవ్వ,
అయ్యో నా బాగి నాదే లచ్చవ్వ,
ఇక నేనొచ్చదమ్మ కాదు నా చెల్లె,
అయ్యో నేనే చదువు కాదు నా చెల్లెలా,
నా చెల్లెరావు కొమురవ్వ కొమురవ్వ,
చెల్లెరావు కొమరవ్వ కొమరవ్వ,
ఓ చెల్లె కొమురవ్వ, నా కళ్ళ ముంగట చెల్లె, చెల్లె నువ్వు పోతివా కొమురవ్వ, చెల్లె నువ్వు ముంగట ముల్లేరేసుకుంటా పోతే చెల్లె నీతో పట్టుకొని నేను వస్తున్ననే కొమురవ్వ. చెల్లె నువ్వు వేనాతవ్వా నాకు దొరికినది, చెల్లె రాయే కొమురవ్వ, నేను వస్తా ఉన్నా పోతున్నా బావా బావా కనకయ్యా, చెల్లెను గలవా నేను పోతా ఉన్నా, భూమి మీద కాలు నాకు బాకీ లేదు, చెల్లె రాయే చెల్లె, చెల్లె భూమక్క, వెళ్ళిపోతా ఉన్నా దాటిపోతా ఉన్నా, బావరాయే బావా బావా కనకయ్యా, చెల్లెరాయే చెల్లె, చెల్లె భారతవ్వా, నేను పోతా ఉన్నా, నా కొడుకు ఉంటా ఉండే బావరాయే బావో బావా ఎల్లయ్యా, నేను పోతా ఉన్నా వెళ్ళిపోతా ఉన్నా, ఓ చెల్లె లచ్చవ్వ, ఓ చెల్లె భూమక్క, నా చెల్లె భారతవ్వ, నేనున్న నాడు చెల్లెల్లారా రాకిట్ల పున్నవారి చెల్లె రాకీడు పట్టుకొని మీరు నా ఇంటికి అద్దురే చెల్లెళ్ళు.
నువ్వే నాకు దొరికినది, చెల్లెరావే కొమరవ్వ, నేను వస్తా ఉన్నా, పోతున్నా బావా, బావనే కనకయ్యా, చెల్లెను గలరా, నేను పోతా ఉన్నా, భూమి మీద కాలు నాకు బాకీ లేవు, చెల్లెరావే చెల్లె, చెల్లెనే భూమక్క, వెళ్ళిపోతా ఉన్నా, దాడిపోతా ఉన్నా, బావరాయే బావా, బావనే కనకయ్యా, చెల్లెరావే చెల్లె, చెల్లె భారతవ్వా, నేను పోతా ఉన్నా, కొడుకుంటా ఉండే, బావరాయే బావా, బావనే ఎల్లయ్యా, నేను పోతా ఉన్నా, వెళ్ళిపోతా ఉన్నా.
ఇక నేను పోతున్న చెల్లెళ్ళు, మీ వదిన ఉంటుంది వదిన కనకవ్వ పైన మే చెల్లెళ్ళు. ఓ చెల్లె భారతవ్వ, నా బావా ఎల్లయ్య, ఓ చెల్లె భూమక్క, నా బావ కనకయ్యా, నేను లేనాని చెప్పి చెల్లెళ్ళు నా ఇంటి తొవ్వ మనిషి ఉండకుండా చెల్లెళ్ళు. నా కొడుకు ఉంటా ఉండు, నేను ఉన్న నా తీగోలే, నా ఇంటికి చెల్లె అచ్చిపోండి చెల్లె, నా కోడలుంటా ఉంది, అదిన ఉంటా ఉంది.
కొడుకు ఉంటా ఉండు, ఉన్ననాటి గోలే, నా ఇంటికి చెల్లె, వచ్చి పోన్రే చెల్లె, కోడలుంటా ఉంది, ఉంటా ఉంది.
కొడుకరా కొడుకా, మన ఇంటిలోన ఏ పండుగైనా ఏ పబ్బమైనా ఆడిబిడ్డల కొడుకు మనిషి ఉండావకు సందవేని మన ఇంటి లోపల కొడక ఏ పండుగ ఏ పబ్బమైనా నా తోడబుట్టిన తోడు నా చెల్లెళ్ళ మనిషి ఉండకురా అయ్యా.
కొడకరా కొడక, నా ఇంటిలోన ఏ పండుగైనా ఏ పబ్బమైనా ఆడిబిడ్డల కొడక మనిషి ఉండవోకు.
పండుగ పబ్బానా నా చెల్లెళ్ళ తోలుకొచ్చి నా బావల తోలుకొచ్చి కొడుకో నా కొడలా ఊరాడు కుండకాడ కూసుండబెట్టి మీకు ఎల్లువాటు ఉంటే ఎల్లువాటు ఉంటే చీర పెట్టిన కొడుక అంతకల్లాకుంటే రైక పెట్టిన కొడుక కనువు పెట్టిన కొడక అంతకెల్లాకుంటే అంగికాళ్ళు మొక్కి శరణు సాగానంపు మామను సాగానంపు నొచ్చినోటి మాట నువ్వంటే కొడుకు మా అన్న వల్లయ్య లేపడిగా మా అల్లుడికి ఈ మాట అన్నడాని కొడుకా నా చెల్లెళ్ళు ఎడతారా.
ఎల్లు అటు ఉంటే ఎల్లు అటు ఉంటే తీర పెట్టర కొడక, అంతకెళ్ళకుంటే రైగ పెట్టర కొడక, కనువు పెట్టర కొడక, అంతకెళ్ళకుంటే వంగి కళ్ళు మొక్కి సెల్లెదాగానంపు దాగానంపు.
ఇంటికొచ్చి పోయే ఆడిపిల్లల కొడక నా ఆడిబిడ్డల మనిషి ఉండకురా అయ్యా. పూలో పత్రమో నా చెల్లెళ్ళకెట్టి నా బావకెట్టి బావ కాళ్ళు మొక్కి చెల్ల కాళ్ళు మొక్కితే ఆడికే నా బావ నా చెల్లెళ్ళు సంబరపడతారు నాయ్యా. ఇక పోతున్న నాయి మనవాడా,
పోతున్నాయి మనవాడా,
పోతున్న మనవరాలా మనవరాలా,
పోతున్న మనవరాలా మనవరాలా,
నా మనవడా అజయ్ అజయ్,
మనవడా జై అజయ్,
నా మనవరాల శిరీష శిరీష,
మనవరాల శిరీష శిరీష.
బిడ్డ నా కళ్ళ ముంగటానే మనవరాలా,
అయ్యో నా కళ్ళ ముంగటానే మనవరాలా,
నా కళ్ళ ముంగటానే శిరీష,
అయ్యో నా కళ్ళ ముంగటానే శిరీష.
నా మనవరాల శిరీష, నా కళ్ళ ముంగట తిరిగడి తలవారు నీకేసిన వీటు నీ పెళ్లి చూసే భాగ్యం నాకు కలిగిందే. నా మనవరాల శిరీష వెనకాల నాకు చల్లగా నిద్ర పడుతుంది. పోతున్నా మనవడా మనవడా అజయ్, కొడుకు కొడుకు అని మనవడా, కొడుకు బిడ్డ అని మనవడ ప్రేమగా చూసుకుంటేనే మనవరాల. ఇక నేను పోతున్న మనవడా అజయ్, నా మనవరాల శిరీషవ్వ, మీ నానమ్మ కనుక ఉంటున్నదే, తాతలేడా నీ నానమ్మ కనుకవ్వ ఎడితే ఎడిసేడి నానమ్మను ఎడవనీయవో శిరీషవ్వ. నీ అత్తగారింటికి అమ్మగారింటికి వచ్చే శిరీషవ్వా నెలకోసారి వచ్చి నానమ్మ కనకమ్మను చూసిపోయా. పోతున్న మనవరాల శిరీష మనవరాజేయి, నాకు మళ్ళీ జన్మంటూ ఉంటే నా మనవడా,
మళ్ళీ జన్మంటూ ఉంటే నా మనవడా,
నీ యొక్క గర్భముల మనవాడా,
అయ్యో నీ యొక్క గర్భమూల మనవాడా,
మన సందవేని బలగముల మనవాడో,
మన సందవేని బలగమూల మనవాడా,
నేను మళ్ళ తిరిగి మళ్ళ వత్తా చేయి,
నేను మల్ల తిరిగి మల్ల వస్తానే.
ఇక నా పేరు కలుపుకొని నా మనవడా,
అయ్యో నా పేరు కలుపుకొని నా మనవడా,
నా కొడుకు పేరు పెట్టుకోరా చేయి,
నీ కొడుకు పేరు పెట్టుకోరా
ఇక పోలేక జీవి పొల్లాడిపోయా కంచంత బలగం సందవేని బలగముల కాట కలిసిపోయే గోపాల సుభద్రదేవి సందవేని మల్లయ్య పానం వేన్నాడు.
పోలేక జీవి పొల్లాడిపాయే, కంచంత బలగం సందవేని బలగముల కాట కలిసిపాయే.
కొడుకులు కోడళ్ళు అల్లుళ్ళు మనవలు మనవరాలు కంచెంత బలగం ఎంబడి ఎవరన్న వేంద్రాయే. యముడోడ చీమ పగ్గం వేసుకొని తోలుకొని పోంగా యముడి ఎంబడి ఎవరు పోరంటే ఎవల పానం ఎప్పుడు పోయే తెలియదు, ఎవల శివుని ఎప్పుడు పోయే తెలియదు. కొడుకులు బిడ్డలు లేకపోతే సత్త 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 అని సాటి మొదలెట్టబడుతుంది. కొడుకులు కొడుకులు మళ్ళ కొడుకులు అంటున్నావు, నువ్వు బిడ్డలు బిడ్డలు మళ్ళ
బిడ్డలంటున్నావు, బిడ్డలు బిడ్డలు మళ్ళా బిడ్డలంటున్నావు.
కొడుకులు
కొడుకులమ్మ నా భార్య, కొడుకులమై కొడుకులమ్మ నా భార్య,
బిడ్డల మరి బిడ్డలమ్మా నా భార్య,
నా భార్య, బిడ్డలమై బిడ్డలమ్మ నా భార్య, కొడుకుల కొండల్ల పెట్టా నా బామ, కొండల్ల పెట్టా ఓ బామ, బిడ్డల్ల పెట్టా నా బామ, బిడ్డలు బిడ్డల్ల పెట్టా నా బామ.
నీ కొడుకుల కొండల్లో పెట్టావో బామా, నీ బిడ్డల బిడ్డలు పెట్టానా బామా. కొడుకులో కొడుకులాని కొంతమంది ముక్తలు, కొడుకులేమని కొడుకులు, బండబాచల కొడుకులు, బాడుగా కొడుకులు, అడ్డబాపల్లాల కొడుకులు కానీ గడ్డాలస్తే గాడులై తిరుగుతున్నారు నామ్మ. పుట్టంగానే పుత్రుడు, పెరగంగానే కొడుకులు, లాలిచ్చిన్నాడు కొడుకులు, పాలిచ్చిన్నాడు కొడుకులు, పుట్టంగా పుత్రులు పెరగంగా శత్రులు అయిపోతున్నారు కలియుగం లోపల. నీ కొడుకుల కొండల్ల పెట్టా నా భార్య,
అయ్యో కొడుకుల కొండల్ల పెట్టా నా భార్య, బిడ్డల్ల పెట్టా నా భార్య, బిడ్డలు బిడ్డల్ల పెట్టా నా భార్య.
బిడ్డను బిడ్డలా బిడ్డలంటారు ఆడపిల్లలు పాడుగాను పెడత పెళ్లి ఓడతారు, లేకుంటే సావేరు పోతారు ఆడపిల్లలు. ఏమి సుభద్ర కొడుకులు బిడ్డలు లేకపోతే సత్తా సత్తా అని సాటి మొరబెడుతున్నాము సుభద్రవ్వ.
ఏయ్ ఏయ్.
మన గర్భవాసమందు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, మనకు లగ్గమా ఈడికి ఇన్నెళ్ళ పొద్దవుతుంది దేవి. బిడ్డ పాప లేకపోతే సత్త సత్తను అంటున్నావు. నువ్వు చచ్చినాక ఇక నేనుంటనా దేవి? నువ్వు చచ్చిపోతే నేనుంటనాయా? భర్తతోనే భార్యకు సుఖము, భార్యతోనే భర్తకు సుఖము. ఇంటి లోపల ఇద్దరు మొగలుంటే ఇల్లు శృంగారం, బడి లోపల పంతులుంటే బడి శృంగారం, గుడి లోపల దేవుడుంటే గుడి శృంగారం అన్నరే. ఇయ్యల్ల ఈ పొద్దున చచ్చిపోతే ఒక్కరిని నేనెట్ల బతకాల దేవి, నీతోట నాకు సుఖము, నా తోట నీకు సుఖము చిన్నదాన. గర్భవాసమందు కొడుకులు బిడ్డలు లేకపోతే కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఇంటి లోపల కూర్చుంటున్నావు. ఏ దేవుడు మనకు ఫలమియ్యకపాయ, ఫలగుడు మెచ్చపాయ, ఫలమయ్యపాయ, సహదేవుడు మెచ్చపాయ, సంతాన ఫలమియ్యపాయే. కొడుకుల కొడుకు బిడ్డల కొడుకు తిరుపతి శ్రీరంగం ఓనంది మానంది రామ భద్రి యాత్ర టెంకాయ నల్గొండ ధర్మపురి కొండగట్టు ఎన్నో యాత్రలు తిరుగుతుంది. నల్లగున్న రాగి నరుడంట మొక్కి తిని, తెల్లగున్న రాగి దేవుడంట మొక్కి తిని, అడ్డం పడ్డ రాగి అంగి పూజ ఎత్తి, నిలబడ్డ రాగి తెలిసి పూజ ఎత్తిని. ఎన్ని పూజలు చేసిన మన గర్భవాసమందు కొడుకు ఫలం మనకు లేదు, బిడ్డ ఫలం మనకు లేపాయే. ఇది తాతలు చేసిన పాపం, ఆ తండ్రులు చేసిన పాపం, ఎనకటి కాలం లోపల ఏమి చేసినవే దేవి? చిన్నపిల్లగల్ల నెత్తి కొట్టినవా, మంచినీళ్ళ బాయిల మన్నెత్తి పొత్తివా దేవి? ఎత్తుదే గట్టిగా ఆడబెట్టినవా దేవి? మన గర్భవాసం వెనకటి కాలం లోపల పూర్వ జన్మ లోపల చేసిన ఏదన్నా పాపమే ఉండొచ్చు. ఈ జన్మ లోపల మనకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు, అందుకే అంటారు వల్ల పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది పిల్లలు అంటారు. పూర్వజన్మ లోపల దానం చేసిన వాళ్ళకు పిల్లలైతారట. పూర్వ జన్మ లోపల పుణ్యం చేసిన వాళ్ళకు మంచి పురుషుడు దొరుకుతాడట. దేవి సుభద్ర, ఏ జన్మ లోపల ఏ పాపం చేసినో ఈ జన్మ లోపల మనకు కొడుకులు లేరు, బిడ్డలు లేరు అని ఇద్దరాలు మొదలు లోలంపు మెడల లోంపుటి మిడతల్లా లోలంపు మేడల్ల లోపల మిద్దల్ల కలకల కలకల కన్నీరు తిత్తురు, కంటికి ఏడుతాలు తిత్తున్నారు. ఆ ఇద్దరాలు మొదలు కన్నీరు తీస్తా ఉంటే, ఆ ఇద్దరాలు మొదల కన్నీరు తీస్తా ఉంటే ఆ ఇంటి లోపల దాసోళ్ళు కళ్ళ చూసి, అరే రే మన దొరసాని సుభద్రవ్వ దొర శుభసేన మహారాజు కొడుకులు లేక బిడ్డలు లేక కలకల కలకల కన్నీరు తీయబట్టే ఎన్నో దేవుళ్ళ పూజలు చేసిర్రు, కానీ పార్వతీ పరమేశ్వరుని పూజలు చేసిర్రో లేరు. అమ్మా సుభద్రవ్వ శుభసేన మహారాజుని కానాడు దాసోళ్ళు రాజుబేటికచ్చి రాణిబేటికచ్చి, ఓ తల్లి సుభద్రవ్వ, కొడుకులు లేరా అని బిడ్డలు లేరా అని ఎందుకు ఎడుతున్నావు తల్లి? మీ ఇంటి లోపల ఎండేమో తక్కువ ఉంది, బంగారం ఏమో తక్కువ ఉన్నది. మడివంత బంగారం తీసుకుపోయి అవసరం రావణ చేతులు పెట్టి పార్వతమ్మ విగ్రహం పరమేశ్వరి విగ్రహం చేసుకురారు. ఆ పార్వతి విగ్రహం పరమేశ్వరి విగ్రహం తీసుకొచ్చి లోరంపు మేడల లోటరు మిద్దల్లో పార్వతి విగ్రహాలు పెట్టి పరమేశ్వరి విగ్రహాలు పెట్టి గౌరీదేవి అటువంటి మొదలు పెట్టు తల్లి. ఆ గౌరీదేవి పూజలు ఎత్తే గౌరమ్మ కళ్ళు తెరిచి నీకు బిడ్డ ఫలం కొడుకు ఫలం ఇద్దరు కావచ్చు అని ఆ దాసోళ్ళు చెప్పంగానే ఆనాడు శుభసేన మహారాజు సుభద్రదేవి మడవంత బంగారం తీసుకుపోయారు అవసర రావణ చేతులు పెట్టంగానే అవసర రావణ పార్వతి పరమేశ్వరి విగ్రహం తీసుకొచ్చి ఆ తల్లి సుభద్రదేవి చేతులు పెట్టింది. విగ్రహాలు పట్టుకున్నది తల్లి తల్లి
అమ్మవారు వారి తల్లి సుభద్రాదేవి మనసులో ఏమనుకున్నది? అబ్బాయి వల్ల ఈ రోజు లోపల పార్వతీదేవి విగ్రహానికి పూజలు కడితే నాకు కొడుకుల బలాలు బిడ్డల బలాలు దొరుకుతాయి కావచ్చా అని అగో కొండంత ఆశ పెట్టుకొని అమ్మవారు వాడవిల్లగా దేవుని మీద బాణం కట్టుకొని, ఓయమ్మా ఓ తల్లి పార్వతీదేవి, ఓ తల్లి పార్వతీదేవి, నువ్వు తల్లివే అమ్మా, నేనాడ తల్లినే.
10, 11 వరకు పోయి రాపోరా, అట్లా అర్ధ గంట సేపు అట్లా ఉంటారు. ఆవులక్క 10ంటికి పోరి, ఆవులక్క 10ంటికి పోయి
నీకు వరాలు ఉండినా కొడుకులు బిడ్డలు ఉండంగా కడుపులో పుట్టిన కన్న బిడ్డ కావాలని కట్న పుట్టిన కన్న వర్షమును కట్టుకోలేవా?
11:40 నిమిషాలు పోయి, 11:40 కరెక్ట్ 12.
తల్లి పార్వతీదేవి, నీ బిడ్డ బాధ నేను తోట పడుతున్నాను. అమ్మవారు వాడి దేవుని మీద భారం కట్టుకోని కట్టి తిరుపాదాలు మీది కట్టి ఎట్లా పడుతున్నది నా తల్లులాలో, ఎట్లా పడుతున్నది?
ఓ అన్న, 11:30 కోర్రి, 12 దాటినాక రారి. పోయేటోళ్ళు సప్పుడాక మాట్లాడకుండా పోరు, ఎవరు డిస్టర్బెన్స్ చేయకూడదు.
ఓ దేవా నిన్నే మందు
పరమాత్ముడనుకుందు పరలో నీతో ఎవరందు.
ఓ దేవా
నిన్నేమందుకు పరమాత్ముడనుకుందు పరలో నీతో ఎవరందు. నీతో యందు, నీతో యందు, వెతికిన దొరకని వెలుగుల యందు నా మీసం నీదన్నా,
కోడెల్లి పోదాం నీతో ఎందు, కోడెల్లి మల్లన్న కోరా కోడెల్లి మల్లన్న
నా కోర మీసం నీదన్నా.
ఓ దేవా
నిన్నేమందు పరమాత్ముడనుకుందు పరలో నీతో ఎవరందు.
ఎవలాడ పోదాం, ఎవలాడ పోదాం, ఎవలాడ పోదాం నీతో ఎందు, వెతికిన దొరకని వెలుగుల ఎందు, ఎవలాడ సమాన
నీతో యందు, నీతో యందు, రాజన్న నీ అన్నా,
ఓ ఎవలాడ రాజన్న సమాన
కోడలు నీ అన్నా.
ఓ దేవా
నిన్నేమందు పరమాత్ముడనుకుందు పరలో నీతో ఎవరందు.
తిరుపతి పోదాం, తిరుపతి పోదాం, తిరుపతి పోదాం వెతికిన దొరకని తిరుపతి అంటన్నా
నీతో యందు, నీతో యందు, నీతో యందు, వెలుగుల యందు నీ అన్నా. తిరుపతి కన్నా ఏడేడు కొండలు నీ అన్నా.
ఓ దేవా
నిన్నేమందు పరమాత్ముడనుకుందు పరలో నీతో ఎవరందు.
కొండగట్టు
నీతో యందు, నీతో యందు,
నీతో ఎందు వెతికిన పలకలు కొండగట్టు
వెలుగుల ఎందు మనవడ వీరన్నా.
కొండగట్టు
నా కోతుల మనవడ వీరన్నా.
ఓ దేవా.
నిన్నేమందు పరమాత్మ.